హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఒక కర్రీ, ఎగ్ కర్రీ అనమాట. అది కాంబినేషన్ ఎండు రొయ్యలు టమాటా ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా చాలా బాగుంటుంది. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందన్నమాట కాంబినేషన్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఎగ్స్ అయితే తీసుకొని మనం కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక్క 2 విజిల్స్ అయితే వేయించేసుకోవాలండి. వేయించుకొని నీట్గా దానిపైన తీసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నేనైతే పక్కకు తీసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఒక 4 అయితే ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే 3 టమాటోస్ మనం ఎండు రొయ్యలు నీట్గా కడుక్కొని పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇది కూడా కుక్కర్లోనే కాబట్టి త్వరగా అయిపోతుంది అనమాట అండి. ముందుగా కుక్కర్ అయితే పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత పసుపు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక సైడ్కి అయితే పెట్టుకొని ఎగ్స్ అయితే వేపుకోవాలన్నమాట. చూసారు కదా, ఎగ్స్ అయితే ఇలా అయితే మనం అంటుకోకుండా వస్తాయి బాగానే. ఎగ్స్ అయితే వేపుకొని పక్క అయితే తీసేసుకోవాలి. తర్వాత ఎండు రొయ్యలు నీచు స్మెల్ అనేది వస్తుంది. అవి అయితే కంపల్సరీగా వేపుకోవాలి. వేపుకొని బాగా డ్రై రోస్ట్ అవ్వాలన్నమాట. అలా వేపుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. చూసారు కదా, ఈ విధంగా అయితే వేపుకోవాలి. తర్వాత నేనైతే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా టమాటో వేసుకోవాలి. ఆ టమాటో కూడా పచ్చివాసన అనేది పోతుంది. ఆయిల్లో వేపుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మనం వేపుకోవాలన్నమాట. కొంచెం అయ్యి మనకి ఫ్రై అవ్వాలి. చూసారు కదా, మనకు ఫ్రై అవ్వాలంటే మనం ఉప్పు కళ్ళు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత మనకి కారం అయితే వేసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్ కారం, మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకొని కొంచెం సేపు అయితే అలా వదిలేనమాట, కలుపుకోవాలి ఆ ఎగ్స్కి ఆ కారం అంతా పట్టే వరకు. తర్వాత వచ్చేసి హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకోండి చాలు. ఇంకా ఒక్క 2 విజిల్స్ అయితే వేయించుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఒక 2 విజిల్స్ అయితే వేయించుకున్నాను. వేయించిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా అయిపోతుంది. తర్వాత కొంచెం అయితే వాటరీ వాటరీగా ఉంటుంది. అది కూడా మనం దగ్గరికి అయితే మనం దగ్గరికి ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్గా ఉంటుంది. వాటర్లో అయితే బాగోదు. చూసారు కదా, ఇలా అనమాట. తర్వాత వచ్చేసి ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా టేస్ట్, ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జాబులకి వెళ్ళే వాళ్ళు అలా కూడా ఈజీగా త్వరగా అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది.
ఇది ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you all.